తాతయ్య,
తాతయ్య, నా పరీక్ష ఫలితాలు తెలిసింది తాతయ్య, నేను పాస్ అయ్యాను.
ఏనాయనా
ఇదిగో తాతయ్య, ఫస్ట్ గా పాస్ అయ్యాను. అదేమిటి తాతయ్య కళ్ళ నీళ్లు పెడుతున్నావు ఎందుకు? ఎప్పుడో పోయిన అమ్మ సంగతి ఎందుకు తాతయ్య? ఉన్న నాన్నైనా ఒక్కసారి కనిపించాడా? ఇక నాకు తల్లి తండ్రి అంతా నువ్వే తాతయ్య, నాకెవ్వడూ లేరు. అమ్మలాగే నాన్న కూడా ఎక్కడో చచ్చిపోయి ఉంటాడు తాతయ్య.
ఛీ, ఛీ, ఛీ. అలా అనకు బాబు, మీ నాన్న బ్రతికే ఉన్నాడు, తప్పకుండా ఏనాడో ఒకనాడు వస్తాడు.
పోనీలే తాతయ్య, ఇప్పుడు ఆ సంగతి ఎందుకు?
కావాలి బాబు, నిన్ను ఇంకా పై చదువులు చదివించాలంటే నా వల్లేమవుతుంది, మీ నాన్న సహాయానికి పోవలసింది.
అంటే నాన్నగారు ఎక్కడున్నారో మీకు తెలుసా తాతయ్య?
ఆహా, తెలుసని కాదు, కానీ పట్నంలో విశ్వనాథం గారిని ఓ శ్రీమంతుడున్నాడు. ఆయనకు మీ నాన్నకు ఒకటే ప్రాణం.
ఓహో,
ఆయనే నీ చదువుకు సాయం చేస్తాన్నాడు బాబు.
అయితే వారిని అడిగితే నాన్నగారి సంగతి తెలుస్తుందన్నమాట.
తెలియవచ్చు, కనుక్కుందాం.
తాతయ్య, తాతయ్య, అయితే నేను మా నాన్నను చూస్తానన్నమాట.
మనోహరం, ఏమండి ఏడండి అబ్బాయి మనోహరం?
వాడు మనోహరం కాదు, మన ప్రాణహరం.
మొదలెట్టారు. వాడే మీ సొమ్ము తినలేదు, మీరేం వాడిని అనక్కర్లేదు.
అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు.
అడగను కానీ అబ్బాయి క్లబ్లో ఉన్నాడేమో సార్ ఫోన్ చేయండి. బాబా టైం అయిపోతుంది, లేవండి.
మమ్మీ జరుచుకున్నావా మమ్మీ? నేను మనోహరాన్ని.
కాదు, ప్రాణహరానివి. చిచ్చి, Lakshmipathi and company private limited గారి మనవడివి, ఏం బుద్ధులు రా ఇవి?
మమ్మీ, అసలే నాన్నకు నేనంటే చాలా కష్టం. నాన్న ఎదురుగా అన్నావంటే నాకు చాలా ఇన్సల్ట్, అవమానం.
ఇట్లాంటి కొడుకులు కన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్, మనకేమిరా?
Good, very good.
సరే గాని నువ్వు లోపలికి పోయి క్షణాల డ్రెస్ మార్చురా, క్లబ్లో మీటింగ్ ముందు వెళ్ళాలి.
ఎందుకు మమ్మీ?
అప్పుడు అరగంట లేట్ అయిపోయింది. పద తొందరగా నువ్వు.
పో మమ్మీ, ఆంధ్రదేశంలో అనుకున్న టైంకి మీటింగ్లు మొదలు పెడతారా?
అబ్బా నువ్వు పదరా అంటుంటాను.
అది అది కాదు మమ్మీ, కొంచెం చేంజ్ కావాలి మమ్మీ, కొంచెం చక్కెర.
అది కాదు లేదు, ఇది కాదు లేదు, పద ముందు లోపలికి.
అమ్మా, విశ్వనాథం గారు ఉన్నారా?
ఎందుకు, నేనున్నానుగా, నాతో చెప్పరాదు?
వారితోనే మాట్లాడాలి.
అబ్బో ఏమిటో అంతటి మహత్కార్యం. స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం, అవన్నీ దిగమింగి కూర్చోవడం, ఇదో రకం హై క్లాస్ దోపిడీ.
ఏమయ్యా, ఈసారైనా డబ్బు తెచ్చావా, ఒట్టి చేతులతోనే వచ్చావా?
తీసుకొచ్చాను బాబు.
లోపల పద.
నన్ను గయ్యాన్ని చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? నాయనా మనోహరం,
కష్టమో నిష్ఠూరమో పడి ఇన్నాళ్ళు సాక్కొచ్చాను. ఇక నీ సహాయంతోనే వాడు వృద్ధిలోకి రావాలి ఆయన.
మావయ్య, కన్న కొడుక్కి చదువు చెప్పించడం కూడా సహాయం, అది నా కర్తవ్యం కాదు, తండ్రిని బ్రతికుండి కూడా చచ్చిన వాడితో సమానమయ్యాను.
అలా అనుకు నాయనా, అలా అనుకు బాబు. వాడు తండ్రిని చూడాలని ఎంతో తహతహలాడిపోతున్నాడు. ఏం చేస్తాం,
ఏ తీసుకురాలేకపోయారా? కళ్ళతోనైనా చూసుకునేవాడిని.
వచ్చాడు. కానీ ఎందుకులే బాబు, లక్ష్మీపతి గారికి మాట ఇచ్చాం. పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఈ మాత్రం సుఖం కూడా లేకుండా నాయన.
సుఖ మావయ్య, ఇదిగో ఈ ఉత్తరం తీసుకెళ్ళండి. అంతా అందులోనే వ్రాశాం. బాబును వారికి అప్పగించండి. కావలసిన ఏర్పాట్లన్నీ వారే చేస్తారు.
మంచిది నాయన. ఇదిగో, నువ్వేం బాధపడవద్దు నాయన, అంతా మన మంచి కోసం అనుకో. నమస్కారం అండి.
నమస్కారం, రండి కూర్చోండి. ఏంటి మీరు కూర్చుంటారా, మేము నిలబడమంటారా?
అయ్యా,
కూర్చోండి. అబ్బాయి ఎక్కడ?
అబ్బాయి అక్కడ బయట వరండాలో కూర్చోబెట్టానండి.
అబ్బాయ్, నీ పేరేమిటి?
నమస్కారం.
ఓహో, నమస్కారం గారా?
కాదండి గారు, నా పేరు శంకర్.
శంకరుడు గారా?
అవునండి గారు,
అక్క ఇంకే, అదిగో మూడో నేత్రం, అది జటాజుటం. ఏవండి నెత్తి మీద గంగలేదేవండి?
మా ఊరి చెరువులో ఉందండి.
కాస్త తన్విస్తే నెత్తినెక్కడ నున్నావుగా, ఎక్కి కూర్చో. తడ మీదకి పార్వతి కావాలిగా, నువ్వు కూర్చుంటావా? పాడు పిల్ల.
బాబు గారు లోపలికి రండి. రండి బాబు.
పేరేమిటి?
శంకరం అండి.
శంకరం. నైస్. ఒక్క నిమిషంలో వస్తా. మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాడట.
అదెలాగండి, ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది?
ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు? నా కూతుళ్ళు, ఈ పట్టాభిరామయ్య కూతుళ్ళు, బంగారం భరణలు. వాణ్ణి వాణ్ణి కన్నెత్తి చూస్తారా? చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా? కలిపితే మాత్రం లోకం నోరెత్తుందా? భాగ్యవంతుని అనడానికి భగవంతుడికి దమ్ములు లేవు.
అబ్బబ్బబ్బా, ఈ పద్ధతి నాకేం బాగలేదండి.
విశ్వనాథం గారు పంపించారు, ఏం చేద్దాం?
తాతయ్య తాతయ్య, ఇక్కడంతా నాకు కొత్తగా ఉంది, నేను ఉండను.
వీరభద్రయ్య గారు, ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి. మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళరండి.
అలాగేనండి. చూడు బాబు, ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వారి. నీకేం కావాల్సిన వారితో చెప్పు. ఏ నేను వెళ్ళొస్తానండి.
నమస్కారం.
నా బాబు కదూ. తాతయ్య,
ఈ మాత్రానికి ఎందుకు అట్లా కంగారు పడతావు?
ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదండి. మీ అబ్బాయి భారవంతం నా మీద వేసేయండి, మీరు వెళ్ళరండి.
అలాగే బాబు, వస్తాను.
రా బాబు, కూర్చో.
అదేమిటి అక్కడ కూర్చున్నారు? ఇక్కడ కూర్చో.
నాకు అలవాట్లేదండి.
ఏటా కూర్చోటా తింటావా? లే లే కూర్చో కూర్చో. సరిగ్గా ఇటు ఇటు ఇటు. బ్రెడ్ తింటావా?
అలవాట్లేదండి.
ఆమ్లెట్ తింటావా?
అలవాట్లేదండి.
తగ్గను తింటాను.
అయ్యో ఇందిరా, కొత్త కనుక సిగ్గుపడుతున్నారు. ఏమిటా అలరి? అక్క, ఆయన నా ఫ్రెండ్. నవ్వుతాను, నవ్విస్తాను, ఏడ్పిస్తాను, మధ్య నీకెందుకు? ఏమండి చాలే ఊరుకో.
బాబు, వాళ్ళ మాటలకే వచ్చి గానీ నువ్వు తిను.
ఏమండి అమాయకం గారు?
ఏమండి గారు,
ఇది దువ్విన, ఇది కత్తి. ఈ దెబ్బతో మీ జుట్టు కట్టు.
ఇందు, ఏమిటా గొడవ?
ఏమాయ్, ఇక లాభం లేదు. ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు. ఈ జుట్టు బొట్టు కట్టు అంతా మీ తాతయ్యకి పార్సల్ చేసి, లేకపోతే మా అమ్మాయిలా పని చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఊరుకుందురు. అబ్బాయిని తిన్నిస్తారా లేదా? తిను బాబు, తిను.
కాంట్రాక్టర్ పట్టాభిరామయ్య గారు స్పీకింగ్ here.
Pattabhi, నేనే నోయ్. చూడు, మీ ఇంటికి ఒక కుర్రవాణ్ణి పంపించాను.
తూచా తూచా. అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును. ఆ మగ పరుషుడు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు నయమే.
అవునోయ్, ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాపం.
అదంతా ఒక పెద్ద కథలే, తర్వాత చెప్తాను. చూడు, నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావో అలా చూసుకోవాలి. Thank you. సరే, అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కారులో వీలవుతుందా?
తప్పుతుందా నాయన? ఆత్మమిత్రుడు విశ్వనాథం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే పడి చచ్చేవాడాయా. కారులో ఏమిటో కావాలంటే నా వీపు మీద మోసుకుపోతాను. స్నేహం అంటే స్నేహమే.
అవును, స్నేహం ముఖ్యం కదా, అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను. అలాగే ఉంటాను. Thank you.
Sorry, పొరపాటున లైట్ తీశాను,
పర్వాలేదులేండి, మీకు ఇది అలవాటైపోయింది. మీరు కావాలనే లైట్ తీశారనుకున్నాను.
క్షమించండి, వస్తాను.
చూడండి.